హాయ్, నమస్తే. Bhoomija Gardenకి స్వాగతం అండి. ఈరోజు వీడియోలో మా మిద్దె తోటలో మిరప మొక్కలు నాటుకుంటున్నానండి. నార పోసాను. చూడండి ఈ మామిడి మొక్క, ఇది ఆర్డర్ పెట్టానండి. ముందుగా ఒకటి తెప్పించాను, అది చనిపోయింది. ఇది రెండో మొక్క అండి. అయితే ఇది నీడలోనే చక్కగా పెరుగుతుంది. అది ఎండలో పెట్టాను, మరి అందువలనేమో ఇది అవుట్ కంట్రీ మామిడండి. మన సైడ్ చాలా తక్కువగా ఇవి ఉంటాయి. ఈరోజు నేను మట్టి మిశ్రమం అంతా కలుపుకున్నానండి. వరిపొట్టు, మట్టి, వర్మీ కంపోస్ట్ అన్నీ కలిపి ఈ గ్రో బ్యాగుల్లో ఎత్తేసుకున్నానండి. ఎందుకంటే మొక్కలు నాటాలి, చాలా రోజులు అయిపోయింది. ఆ మిరప నార వేసి వదిలేసాను. ఈ ఉరపట్టి చాలా బలం అండి. దీంట్లో పోషకాలు ఎక్కువగా ఉంటాయి. లైట్ వెయిట్ అంకండి, పర్లేదు. కొన్ని ఒక 3 నెలలు 2 నెలల తర్వాతన అలాగా దాంట్లో మట్టిలో కలిసిపోద్దండి. ఇది ఎరువుగా చక్కగా తయారవుతుందండి. ఇంకా కొద్దిగా సారలేదు. ఆ పెద్ద గ్రో బ్యాగ్లో మళ్ళీ మట్టి వేయాలనేసి మళ్ళీ కలుపుతున్నానండి. ఈ గ్రో బ్యాగుల్లో మట్టి ఎత్తిన తర్వాత చక్కగా కుదుపుకోవాలి, లేదంటే అది తేలిగ్గా ఉంటుంది కదా, ఇంకా మట్టి అంతా నీరేసి తర్వాత కిందకి వెళ్ళిపోద్ది. అందుకోసం గట్టి కుదుపుకోవాలండి. అలా కుదుపుకొని మొక్కలు నాటుకోవాలి, తేలిగ్గా ఉంటుందండి. ఇప్పుడు మిరపనార తీసుకుందాము. మిరపనార తీసి పెట్టుకుందామండి. ఒకే దగ్గర అన్నీ పుట్టిపోయి తెల్ల మిరప ఇది. నేను తీసుకుంటున్నాను కొన్ని కొన్ని చిన్న చిన్న వదిలేస్తాను, వేరే ఆ టబ్బులో పెట్టుకుంటున్నాను. కుండీలు అన్నీ ఉన్నాయండి. పనసపళ్ళు ఊరి నుండి తెచ్చామండి. ఆ విత్తనాలతోనే మళ్ళీ మొక్కలు పుట్టాయి. అవి పెద్దవైన తర్వాత మా ఎదురింటి అక్కకి ఇచ్చేస్తాను. మా తోటలో పనసపళ్ళు టేస్ట్గా ఉంటాయండి. ఒక చిన్న మొక్కలు అంటే 2 మొక్కలు పుట్టాయి. నేను ఒక్కొక్క గ్రో బ్యాగ్లో 4 మొక్కలు పెట్టుకుంటున్నాను. ముందు విడదీసేయాలండి. ఆ మొక్కలన్నీ ఒకే దగ్గర ఉన్నాయి కదా, అందుకోసం ఈ చిన్న చిన్న గ్రో బ్యాగ్లో పెట్టుకుంటున్నాను. మొక్కలు పెద్దవయ్యాక సాలం అనుకుంటే వేరే కుండీలో ఎందులో పెడతానండి. టబ్బులు ఉంటాయి కదా, ఆ టబ్బుల్లో మార్చుకుంటాను. చూడండి ఎంత లైట్ వెయిట్గా ఉన్నాయో.
మన నీరు పోసినా సరే బరువు ఎక్కువ ఉండదండి. ఈ మిరప మొక్క ఎప్పటి నుండో తీయాలనుకున్నాను, ఈరోజు తీసానండి. నాటాను కదా, చక్కగా నీళ్ళు వేసుకోవాలి. మట్టి బాగా తడిసేలా నీళ్ళు వేసుకొని నీడలో పెట్టుకోవాలి. ఈరోజు ఎండ చాలా ఎక్కువగా తగులుతుంది, అందుకోసం నేను నీడలో పెట్టుకుంటున్నాను. ఆ చెట్ల కిందన అదంతా నీడగానే ఉంటుంది. ఒక వారం రోజులు అలాగా నీడలో ఉంచుకుంటే మొక్క నిలబడుతుందండి. ఎందుకంటే ఈ ఎండలకి నిలవడం కష్టమేని. నేను ఇది పెద్ద గ్రో బ్యాగ్లో పెట్టుకుంటున్నానండి. పెద్ద చెట్టు అయిపోయింది. అన్నీ ఒకే గ్రో బ్యాగ్లో అయితే బాగోదనేసి తీసాను. అందులో ఒకటి ఉంది కదా, ఇందులో ఏదో పెద్ద మొక్క కొని పెట్టాలనుకున్నాను. ఇంకా నర్సరీకి వెళ్ళి చూస్తాను, ఏ మొక్క నచ్చితే తెచ్చి మళ్ళీ పెడతాను. అందాక ఈ మిరప మొక్కలు పెట్టుకుంటానండి. అలాగా వేస్ట్గా ఉండడం ఎందుకనేసి ఈ మొక్కను నాటుకుంటున్నాను. దాంట్లో మళ్ళీ ఒక మొక్క పడుతుంది, తీసి ఉంచాను కదా. మళ్ళీ ఒక రెండు మొక్కలు చిన్నవి పెట్టుకుంటే మిరప మొక్కలు సరిపోద్ది. దీనికైతే మారస అవసరం లేదండి, పంట మొత్తం అయిన తర్వాత తీసుకోవచ్చు. ఆ చిన్న గ్రో బ్యాగ్లో పెట్టాం కదా, అది చిన్న డౌటు, అవే చూసుకోవాలి. వెనకంక నీళ్ళు పోసుకున్నాను. నీరు వేసిన తర్వాత దీన్ని నీళ్ళలో పెట్టేస్తాను. ఇది ఒక పూల మొక్క అండి, తీగ జాతి అండి, ఇంకా పూలు పూయలేదు. ఇది సూర్యముఖి మిరపండి. ఇప్పుడే పువ్వు పిందెలు స్టార్ట్ అయ్యాయండి, కాయలు. ఆ పైకి చూసినట్లుందండి ఆకాశాన్ని, పువ్వులు మాత్రం నేలను చూసినట్లుంటుంది. వెరైటీగా కనిపిస్తుంది. ఇది నేను ఫస్ట్ టైం చూశానండి ఈ మొక్క. ఇది ఆన్లైన్లో తెప్పించుకున్నానండి దీని విత్తనాలు. ఒక 4 మొక్కలు పుట్టాయండి, ఎక్కువ పుట్టలే. ఇంకా అలాగా ఆ టబ్బులో వేసి వదిలేసాను. ఈ టమాటాలండి, ఇవి కిచెన్ వేస్టేజ్తో పుట్టేవండి, విత్తనాలతో. వేస్ట్ అండి, అవి ఏం బాగాలేవు. ఈ పండిన తర్వాత ఈ మొక్కను కూడా తీసేస్తాను. గట్టిగానే ఉంటాయి పండిన తర్వాత కూడా, అంతకు బాగాలేవు, గ్రేవీ ఏం రావట్లేదు.
చూడండి ఎంత చక్కగా నాటుకున్నాను. ఇవన్నీ నీడలో పెట్టుకుంటున్నాను. ఈ పెద్దది కూడాను నీడలో పెట్టేశాను. కొన్ని మొక్కలు మనం అలాగా పెంచుకోవాలండి వీలున్నంత వరకు. నాకైతే టైం ఉంటుంది. కొన్ని వంకాయ మొక్కలు, మిరప మొక్కలు అలాంటివి పెట్టేసుకుంటాను. ఇంకా అన్ని రకాల పంటలంటే పండించలేనండి. ఓకేనండి. మరి వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.